మీ ఇంట జరిగే ప్రతి శుభకార్యాలకు ఆఫర్లే ఆఫర్లు. Tummidi brothers, Kotagummam, Rajahmundry.
Hi viewers, welcome to Suman TV. బేసిక్గా మనం ఎక్కడ చూసిన రెస్టారెంట్స్లో కానీ, పబ్స్లో కానీ, రెస్టారెంట్ బార్స్లో కానీ, వీటన్నిటిలో కూడా చాలా డిఫరెంట్గా ఫ్యామిలీతో పాటు, ఫ్రెండ్స్తో పాటు, కిడ్స్తో పాటు చాలా మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ, ఫేవరెట్ ఫుడ్ని తింటూ, సో ఇలాంటివన్నీ చేసుకునేటప్పుడు మనకి ఎక్కడ బాగుంటుంది, ఎలాంటి ప్లేస్ బాగుంటుంది, అండ్ ఫ్యామిలీతో వెళ్తే ఎంత సెక్యూర్గా ఉంటుంది, if in case night late అయినా కూడా మనం చాలా సేఫ్గా వెళ్ళొచ్చా, క్రౌడ్ ఎలా ఉంటుంది, మ్యూజిక్ ఎలా ఉంటుంది, ఫుడ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. గూగుల్లో సెర్చ్ చేస్తుంటాం, రివ్యూస్ చూస్తూ ఉంటాం, పిక్స్ ఇన్స్టాగ్రామ్లో ఈ మధ్య చాలా ఎక్కువగా వైరల్ అవుతుంటూ ఉంటాయి. సో ఇవన్నీ చూసేటప్పటికి అరే ఈ ప్లేస్ అయితే బాగుంటుంది, ఆ ప్లేస్ అయితే బాగుంటుంది అని అనుకుంటాం. బట్ వైజాగ్లో మాత్రం somaa అనగానే ఫ్యామిలీతో కానీ, ఫ్రెండ్స్తో కానీ, కార్పొరేట్ ఈవెంట్స్లో కానీ ఇలాంటివన్నీ కూడా హ్యాపీగా చిల్ అవ్వచ్చబ్బా అనిపిస్తుంది. బట్ ఈ రోజు మన వైజాగ్ VIP రోడ్లో సోమాలో మాత్రం మామూలుగా లేదు, అసలు ఇక్కడ ఖాళీ లేదు. చాలా బాగా డెకరేట్ చేశారు లోపలంతా కూడా. అండ్ ఫ్యామిలీతో రావచ్చు, ఫ్రెండ్స్తో రావచ్చు, కార్పొరేట్ ఫంక్షన్స్ని మనం అటెండ్ చేసుకోవచ్చు, గెట్ టుగెదర్ చేసుకోవచ్చు, సెలబ్రిటీ గెట్ టుగెదర్ చేసుకోవచ్చు, పొలిటికల్ గెట్ టుగెదర్ చేసుకోవచ్చు. సో మనకి ఏంటంటే మ్యూజిక్తో పాటు ఫుడ్ కూడా చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్ట్గా ఉంటుంది. సో మరి నేనైతే మీ అందరికీ విజువల్స్ అన్ని చూపించేసి, సో నాతో పాటు మీరు కూడా ఫాలో అయిపోండి, చూసేద్దాం.
సో సోమాలో అయితే మనం థర్డ్ ఫ్లోర్ చూసేసాం కదా, ఇక్కడ ఫోర్త్ ఫ్లోర్ లో కూడా ఏంటంటే ఫ్యామిలీతో గెట్ టుగెదర్ చాలా పార్టీగా పార్టీ చేసుకోవడానికి బిగ్ హాల్ ఇదంతా కూడా చేశారు. అంటే యూత్ కానివ్వచ్చు, కార్పొరేట్ ఈవెంట్స్ కానివ్వచ్చు, చేయడానికి చాలా స్పేషియస్ అయితే ఉంది. సో ఇక్కడైతే నాకు starting hi good evening. So final గా అయితే మాత్రం మనం somaa గురించి ఎన్ని విజువల్స్ చూసారు కదా, ఎన్ని మ్యాజిక్స్ జరుగుతున్నాయి లోపల. అంటే మనకి చాలా వరకు ఏంటంటే పబ్స్ అనగానే అమ్మో డాన్స్ చేస్తారు, ఆల్కహాల్ సెక్యూరిటీ ఎలా ఉంటుంది ఎలా అని చాలా చాలా భయంగా ఉంటుంది. బట్ somaa దగ్గరికి వచ్చేస్తే కంప్లీట్ గా ఫ్యామిలీ గెట్ టుగెదర్ అవ్వచ్చు, పొలిటికల్ అన్ని టెన్షన్స్ మర్చిపోయి హ్యాపీ గెట్ టుగెదర్ అవ్వచ్చు. ఇంకా కార్పొరేట్ పర్సన్స్ అంటారా, మార్నింగ్ నుంచి నైట్ వరకు స్ట్రెస్, ఇంకా వీకెండ్ వచ్చింది అంటే ఎంత ప్లెజెంట్ గా కూర్చొని మ్యూజిక్ వింటూ మన ఫేవరెట్ ఫుడ్ తింటూ ఎంత ప్లెజెంట్ గా కూర్చోడానికి ఎంత స్పేషియస్ ఉంది. అండ్ అలానే బిజినెస్ పీపుల్ కానీ రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ అన్నిటికీ కూడా నిజంగానే వైజాగ్ లో somaa అనగానే అందరికీ గుర్తొచ్చేది చాలా సెక్యూర్ అండ్ ఫ్యామిలీ కూడా వెళ్ళొచ్చు అండ్ కిడ్స్ కూడా తీసుకెళ్ళొచ్చు అనిపించేలా ఉంటుంది. అన్నిటికన్నా ఫుడ్ ఎంత ఫేమస్ చెప్పండి. బట్ ఈ రోజు అయితే మాత్రం నాతో పాటు somaa హెడ్ ఉన్నారు అండ్ మేనేజింగ్ డైరెక్టర్. సో మరి సార్తో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. Hello sir.
నమస్తే అమ్మా.
సార్, మీరు చూస్తే అక్కడ ఒక బిల్డింగ్, ఇక్కడ అక్కడ ఎండాడలో ఒక somaa, ఇక్కడ ఒక విఐపిలో somaa, ఫిఫ్త్ లో ఒకటి పెట్టి మీరు ఇంత హాయమ్మ అంటే మీరు ఫుడ్ తినలేదు కదా?
ఫుడ్ తిన్నావా?
తిన్నారు, మరి గట్టిగా మాట్లాడాలి కదా.
ఫుడ్.
కానీ అంకుల్, కానీ అతను క్రిస్మస్ తో నాకు చాలా చిన్న చాక్లెట్ ఇచ్చారే,
అయ్యో, అది పెద్ద చాక్లెట్ అరేంజ్ చేస్తాను.
Dairy Milk.
చేస్తాను.
Seriously heartfully congratulations. అంటే మేము ఫస్ట్ టైం సోమాని చూసేటప్పుడు మాకు అనిపించేది ఏంటంటే యాజ్ ఏ ఉమెన్ గా, అరే ఏ టైం వెళ్ళినా కూడా చాలా సెక్యూర్ గా వెళ్ళొచ్చు, మంచి సెక్యూరిటీ ఉంది అండ్ ఫ్యామిలీ రావచ్చు, ఫ్యామిలీ ఆడియన్స్ చాలా ఎక్కువ ఉంది, ఎస్పెషల్లీ ఫుడ్ చాలా బాగుంది.
అవును అవును
అండ్ ఇప్పుడు వచ్చేసేటప్పటికి కార్పొరేట్ వాళ్ళు and software employees and family members, political get togethers.
అవును. అంటే parties చాలా ఎక్కువ ఉన్నాయమ్మా. Over పార్టీలు కానీ వీళ్ళంతా మొత్తం అంతా బాగా ఎక్కువ జరుగుతున్నాయి పార్టీస్. 200, 350 అలా ఒక చేస్తున్నారు. మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా హెడ్ ఉంటుంది కదా ఓవరాల్, వాళ్ళందరూ వచ్చి మొత్తం అంతా అందరు గ్యాదర్ అయ్యి చేస్తున్నారు. మొత్తం అంతా ప్రతి పార్టీలు అన్నీ కూడా చాలా బాగా చేస్తున్నారు. మొత్తం అంతా ఫుడ్ ఏంటంటే మన ఫుడ్ వచ్చేటప్పుడు చాలా కేర్ తీసుకుంటాం, చాలా బాగుంటుంది కాబట్టి అందరూ 100% మనకి వెళ్ళిన వాళ్ళందరూ సాటిస్ఫై అయ్యి వెళ్తున్నారు. హైదరాబాద్లో కూడా మీరు పెట్టండి చేయండి అని అంటున్నారు
అంటే మాకు గుడ్ న్యూస్ తెలిసింది ఏంటంటే హైదరాబాద్ లో కూడా వెరీ సూన్ లాంచ్ అని విన్నానే.
అని అనుకుంటున్నామా. అది ప్లేస్ కోసం చూస్తున్నాం, ప్లేస్ ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. అవ్వగానే ఎట్టి పరిస్థితులు ఒక 2 monthsలో ఓకే చేసేస్తాం.
అంటే పిలుస్తారా మరి మమ్మల్ని?
అలాగే కంపల్సరీ, మీరు లేకుండా ఎలాగా.
అంటే ఇప్పుడు somaa అనగానే అందరికీ గుర్తొచ్చేది మంచి మ్యూజిక్, మంచి ఫుడ్.
బట్ అంటే మీరు ఎండాడ్లో కూడా బ్రాంచ్ స్టార్ట్ చేశారు, అక్కడ టిఫిన్స్ కూడా చాలా బాగున్నాయి.
అవునమ్మా, ఆల్మండ్ అని టిఫిన్స్ చేసాము. ఆల్మండ్ అని టిఫిన్ చేసాము అని టిఫిన్స్ కూడా చాలా బాగున్నాయి. అందరూ వచ్చిన వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తున్నారు, చాలా బాగుందని అందరూ ఫీడ్బ్యాక్. అసలు బాగోలేదు అనేది మాత్రం రాలేదు.
అంటే చాలా ట్రెడిషనల్ గా అరిటాకులో కూడా మరి పెడుతున్నారు కదా,
అరిటాకులు, ఇత్తడి పళ్ళెం, తర్వాత పాల తాలికలని, తర్వాత ఈ దిబ్బ రొట్టె అని, తర్వాత ఈ అప్పం ఒకటి, తర్వాత బెల్లం గారి ఒకటి.
అంతా అమ్మమ్మ నాన్నమ్మ ట్రెడిషనల్ అంతా తీసుకొచ్చారు మళ్ళీ. అంటే పోయే ట్రెండ్ మళ్ళీ న్యూ ట్రెండ్ తీసుకొచ్చారు.
అవునవును అవును. అవన్నీ ఇంట్రెస్ట్ ఏంటంటే మా మిస్సెస్ బాగా చేస్తుందాం, చేయటం వల్ల అందరూ ఆ రెసిపీలు చెప్పి మొత్తం చేసి చేస్తున్నాం, బాగా చేస్తున్నాం.
ఎక్సలెంట్. అంటే అక్కడ హోమ్ మినిస్టర్, ఇక్కడ హోమ్ మినిస్టర్, అక్కడ టీచింగ్ అన్నమాట.
అక్కడ ట్రై చేసాం.
రెసిపీస్ అన్ని కూడా. మరి చెప్పండి మిస్సెస్ నేమ్.
అవును. రాజలక్ష్మి అమ్మ.
అంకుల్ ఇప్పుడు బ్లష్ అవుతున్నారు ఆంటీ మీరు చెప్పగానే. సూపర్. మరి ఫిఫ్త్ ఫ్లోర్ కూడా చాలా పెద్దదిగా చేశారు. అండ్ ఫోర్త్ ఫ్లోర్ అంటే ఒక ఫ్లోర్ ఉండేది, ఇప్పుడు ఒక బ్రాంచ్, అది కూడా చాలా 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 బాగుంది. సో
పార్టీలకి ఎక్కువ ఉపయోగపడుతుందని ఒక 100 నెంబర్స్ చాలా బాగా చేసుకోవచ్చు పార్టీ. మళ్ళీ లేదంటే మొత్తం ఇచ్చేస్తాము, 200 250 వరకు పడుతున్నారు. మనం మినిస్టర్స్ కానీ వీళ్ళందరూ పెద్ద పెద్దలందరూ కూడా మన దగ్గరే చేశారు పార్టీస్ మొత్తం అందరూ. మంచి మినిస్టర్ చాలా మంది బిజినెస్ పీపుల్స్ కానీ టాటా వాళ్ళు కూడా వచ్చారు మొన్న. టాటా వాటర్ బాటిల్స్ సంబంధించిన వాళ్ళందరూ మొత్తం అందరూ ఆంధ్రప్రదేశ్లో అందరూ ఇక్కడే పెట్టుకున్నారు మొత్తం. అలా రకరకాలు మొత్తం అంతా.
అయితే ఫైనల్ గా అంటే అక్కడ ఇంటీరియర్ కి ఇక్కడ ఇంటీరియర్ టోటల్ ఎంత అయింది అంకుల్? ఎన్ని క్రోర్స్ అయి ఉండొచ్చు?
అనేందమ్మా అంటే అక్కడ ఎక్కడా కూడా తగ్గలేదు. కొద్ది రిస్క్ అయినా మనం అంటే ఫుడ్ బాగుండి, తర్వాత అంబియన్స్ బాగుండి, అన్నీ బాగుంటేనే కదా అమ్మ వచ్చేది. ఏది బాగోపోయినా ఇబ్బందే కదా అని చెప్పేసి అన్నీ కూడా మనం చేసాం. మనకేంటంటే వచ్చిన వాళ్ళందరూ అంబియన్స్ చాలా బాగుంది, ఫుడ్ బాగుంది, సర్వీస్ బాగుంది, అన్నీ బాగున్నాయి అంటారు. అది మనం నేమ్ ఎక్కడ తగ్గించకూడదు కానీ కొంచెం మనం బాగా చేసాం. అది
Thank you uncle,
sitting విషయంలో కానీ అన్ని బాగా చేసాం.
thank you, thank you so much. అంటే somaa అనగానే మాకు ఫస్ట్ కూడా గుర్తొచ్చేది ఏంటంటే సిటీ మిడిల్లో ఉంటుంది, ఎక్కడ ఏ ఏరియా నుంచి అయినా సరే హ్యాపీగా వచ్చేయచ్చు.
అవును, సెక్యూరిటీ కానీ మనం ఎవరు లేడీస్ ఎవరు వచ్చినా మన దగ్గర చాలా సేఫ్గా వెళ్తారు. సెక్యూరిటీ అందరూ ఎక్కువ ఫ్యామిలీ అమ్మా, ఫ్యామిలీ యూత్. తర్వాత పైన ఏమో మన ఫిఫ్త్ ఫ్లోర్ కూడా యూత్ కూడా బాగానే వస్తున్నారు, బాగానే చేస్తున్నారు. వాళ్ళకి కూడా మనం మొత్తం అంతా చేస్తాం. మనం డిష్లన్నీ బాగానే ఉంటాయి. మన దగ్గర స్పెషల్ ఐటమ్స్ కూడా మంచి ఐటమ్స్ ఉన్నాయి. అది సాయి గోస్ట్ అని, తర్వాత అక్బర్ అని, తర్వాత మలాయ్ ఫిష్ అని, తర్వాత వంజరము, ల్యాబ్స్టారు, తర్వాత చైనీస్కి వచ్చేసరికి మంచి మంచి డిష్లు ఉన్నాయి, చాలా మంచి డిష్లు ఉన్నాయి. అంటే అందరూ సాటిస్ఫై. మా తిది మనం కేర్ తీసుకుని మనం బాగా చేస్తున్నాం. అంత బాగానే ఉందేమో. ఎవరన్నా ఒక డ్రింక్ చేసినప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ ఉంటుంది కదా, అది కూడా ఏం చేసంటే ఒక మన కారు పెట్టాం, డ్రైవర్స్ పెట్టాం. డ్రైవర్స్ పెడితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేఫ్గా ఇంటికి తీసుకెళ్ళడానికి కోసం మనం అంతా అరేంజ్ చేసాం. ఎక్కడ కూడా ఏంటంటే ఈ మధ్య యాక్సిడెంట్లు కానీ రకరకాలుగా ఉంటాయి, అలా కాకుండా మనం ఒక ఇన్నోవా పెట్టాం. ఇన్నోవా మొత్తం అంతా ఎవరు ఉంటే వాళ్ళు తీసుకెళ్ళి మనం చేస్తున్నాం. 5 ఫ్లోర్ చేస్తున్నాం. మొత్తం 5 ఫ్లోర్ కూడా యూత్ కూడా మన దగ్గరికి వస్తున్నారు. యూత్ అంతా మొత్తం అంతా గ్యాదరింగ్ అంతా బాబు చూస్తున్నాడు. బాబు మొత్తం బాగా చేస్తాడు, ఆల్మండ్ కానీ అన్ని చూస్తున్నాడు.
సో మీ అబ్బాయి, సో ఇంట్రడ్యూస్ చేసేద్దాం అయితే. హాయ్ తేజు గారు, how are you?
All good, all good.
So ఒక్కసారి అంటే somaa గురించి, సెక్యూరిటీ గురించి, సో ఇక్కడ ఫేవరెట్ థింగ్స్ ఏంటి, ఇక్కడ స్పెషల్ ఏంటి?
అంటే మా దగ్గరికి why they come is like, అంటే మీరు చూసుకుంటే కేటగిరీ వైజ్ చిన్న పిల్లలు, బేబీస్ని, మంత్స్ బేబీస్ దగ్గర నుంచి like 70-80 years old stick పట్టుకుని వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఆల్ కేటగిరీస్ని కంబైన్ చేసి we're really blessed to have this place అండి. Because అంతమంది ఎక్కడ చూడము లైక్ ఇట్లాంటి కల్చర్లో. సో ఉన్నప్పుడు మళ్ళీ వెస్ట్రన్ కల్చర్ వచ్చిన ఫ్యామిలీస్ వస్తున్నారు, హ్యాపీ ఫీల్ అవుతున్నారు. We're so happy for it.
Security.
Security దగ్గరకు వచ్చేసరికి యాజ్ డాడీ చెప్పినట్టు డ్రింక్ చేసినప్పుడు డ్రింక్ అండ్ డ్రైవ్ కూడా బయట దొరుకుతుంది కాబట్టి ఇబ్బంది పడతారు కాబట్టి సో సేఫ్గా డ్రైవర్స్ని పెట్టేసి కార్ ఉంది, ఎక్కడ కావాలంటే అక్కడ డ్రాప్. మమ్మల్ని లాస్ట్ టైం గాజువాక కూడా డ్రాప్ చేసి వచ్చాము. సో విజయనగరం అటు సైడ్ కూడా డ్రాప్ చేస్తున్నాం అప్పుడప్పుడు కొన్ని కొన్నిసార్లు. సో ఎక్కడికన్నా సేఫ్టీగా ఉండాలి, లేడీస్ ఉంటారు, కిడ్స్ ఉంటారు, సో జాగ్రత్తగా డ్రింక్ అండ్ డ్రైవ్ చేయకుండా ఉండన ప్రికాషన్స్ అనేవి తీసుకున్నాం సేఫ్టీ పరంగా. ఇంకా Food వచ్చేసరికి we have plenty of cuisines అండి.
Favourite food?
మా దగ్గర బిర్యానీ
Soma అనగానే ఫస్ట్ ఫేవరెట్ ఫుడ్ ఏం గుర్తొస్తుంది ఎవరికైనా?
అంటే we have plenty of starters చెప్పాలంటే బిర్యానీ బాగుంటుంది, చికెన్ ఐటమ్స్, కల్మీ కబాబ్స్ బాగుంటాయి, కబాబ్స్ బాగుంటాయి, రోటీస్ బాగుంటాయి, కుల్చాస్ బాగుంటాయి, లాబ్స్టర్స్ ఉంటాయి,
పత్రిక
అంటే మీ రెస్టారెంట్ లో మీ సోమాలో మీ ఫేవరెట్ ఏంటి?
పత్తర్క గోష్ ఉంది. నా ఫేవరెట్ ఫుడ్ వచ్చేసి సాయి గోష్ బిర్యానీ బాగుంటుందండి. తర్వాత ఈ రోజునే నల్లి గోష్ బిర్యానీ అనే టైప్లో మటన్ది పెట్టాము, ట్రై చేసాము.
చాలా
అది సాయి గోష్ కంటే బెటర్గా వచ్చింది. అది కూడా ఇప్పుడు ఫేవరెట్ అవ్వబోతుంది. తర్వాత ఎండాడలో కూడా సేమ్ టేస్ట్ ఉంటుంది, అక్కడ ఇక్కడ కలిపి పెడతాం.
ఆల్మండ్
తర్వాత అక్కడ ఆల్మండా అని చెప్పేసి పెట్టాం, అది వెజ్, ప్యూర్ వెజ్ అక్కడ. సో ఈ గార్లిక్ ఆనియన్స్ ఇవి కూడా కొద్దిగా తగ్గింది, ఎప్పుడైనా కావాలంటే జైన్స్ ఫుడ్ కావాలన్నా అక్కడ దొరుకుతుంది. అండ్ మోర్ ఓవర్ అక్కడ కొన్ని ఫేవరెట్ ఉన్నాయి, అంటే మొత్తం ఇత్తడి పళ్ళల్లో ఇట్లా అట్లా చేస్తున్నాం. ప్రెజెంటేషన్ కూడా మన ఇత్తడి ప్లేట్ వేసి దాని మీద అరిటాక్ వేసి నీట్గా ప్రెజెంటేట్ చేస్తున్నాం.
కుకింగ్ కూడా
కుకింగ్ కూడా అట్లనే ఇత్తడి దానిలోనే, ఇత్తడి బౌల్స్లోనే, ఆ హండీస్లోనే చేస్తున్నాం. దిబ్బ రొట్టి, చెరుకు పానకం, తర్వాత బెల్లం గారె, తర్వాత మనకి అప్పం వేస్తున్నాం, కేరళ స్టైల్ అప్పం, ఇడియప్పం వేస్తున్నాం. తర్వాత బజ్జీలు, గారెలు, ఇంకా మంచి మంచి తాలికలు.
పాల తాలికలు,
తర్వాత రామేశ్వరం స్టైల్ దోశ, మైసూర్ మసాలా దోశ లాగా రామేశ్వరం స్టైల్ దోశ ఒకటి వేస్తున్నాం మన బెంగళూరులో తిన్నట్టు, అది కూడా బాగుంటుంది.
పెసర
So we have plenty of varieties. వచ్చి ట్రై చేస్తే మీకు తెలుస్తుంది what to eat అని. మీరు చెప్పాలి మాకు ఏది బాగుంది అని చెప్పేసి.
షూర్ అండి, తప్పకుండా.
అమ్మ హ్యాపీనెస్ ఏంటంటే మా దగ్గరికి వచ్చిన వాళ్ళమ్మ 60-70 ఇయర్స్ వాళ్ళు ఆ మ్యూజిక్ లేసి వాళ్ళ ఆనందంగా డ్యాన్స్ లేసి చేస్తుంటే మాకు చాలా హ్యాపీగా ఉంటుందమ్మా. చిన్నపిల్లల కాడి నుంచి, చిన్నపిల్లలు ఇది 4 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ తర్వాత 70-80 ఇయర్స్ వాళ్ళు కూడా వచ్చి ఆ మ్యూజిక్ సిస్టంలో డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళకున్న హ్యాపీనెస్, వాళ్ళకి లాస్ట్లో అంత హ్యాపీ ఇస్తున్నామని చాలా సాటిస్ఫై అవుతుంది మాకు.
సూపర్.
ఎక్కడ అంటే వేరే పబ్స్ కానీ వాటిలో వెళ్ళి వాళ్ళు ఏమీ చేయలేరు ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు. మా దగ్గరికి వచ్చి ఆ పాటలకి వాటికి డ్యాన్స్లు వేసి మొత్తం నిన్నైతే చాలా మంది ఆ దగ్గర దగ్గర ఒక 20-30 మంది ఓన్లీ 60-70 ఇయర్స్ లేడీస్, జెంట్స్ కూడా కాదు లేడీస్ కూడా చేశారు. అంటే అది వాళ్ళకి అదొక ఆనందం అనేది పాపం వాళ్ళు తీసుకొచ్చిన పిల్లలు ఉన్నారు కదమ్మా, వాళ్ళు చాలా సాటిస్ఫై అవుతున్నారు. మా తల్లిదండ్రుల్ని మేము పలానా సాటికి ఒక పబ్బు తీసుకెళ్ళాలా ఎక్కడ తీసుకెళ్ళాలని తెలియని వాళ్ళు మన దగ్గర తీసుకొచ్చి చాలా వాళ్ళు మా పేరెంట్స్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అంటే నాకు చాలా సంతోషంగా వెళ్ళి ఫుడ్ అది బాగుంది. నాకు పర్సనల్గా వచ్చి మళ్ళీ చెప్పి వెళ్తాను, అది హ్యాపీనెస్.
అంతే, ఎవరికైనా సక్సెస్ ఇలా ఉంటేనే చాలా happy.
అదే అవును మా okay.
Thank you uncle, thank you so much.
మా అమ్మాయి కూడా యుఎస్ నుంచి ఉంది. యుఎస్ నుంచి కూడా నాకు నైట్ టైం గైడెన్స్ చేస్తూ ఉంటది, పలానా ఇలా అలా ఇలాగ ఇది అని.
Oh okay, మరి తను ఏం చెప్పరా?
మా మౌనిక వాసు అమ్మ యుఎస్ నుంచి ఎలా ఉంది డాడీ, ఏంటి బిజినెస్ ఎలా ఉంది ఏంటి మొత్తం అంతా అడుగుతూ ఉంటుంది.
హాయ్ మౌనిక గారు,
ఇలా కొత్త ఇది పెట్టారా, ఏం చేశారు, ఎలా చేశారు ఏంటి అడుగుతుంది. అలాగే అన్నీ మాట్లాడుతుంటాను, చేస్తుంటది.
టిప్స్ ఇస్తుంటారు. అంటే యుఎస్ టిప్స్ అన్ని ఇస్తున్నారా ఇక్కడ?
బిజినెస్.
డెఫినెట్లీ అండి, నేను చేసేదే అది బిజినెస్ గురించి. ఇంకా డాడీ ఇన్స్పిరేషన్ తీసుకుని నేను ఇంకా బిజినెస్ ఫీల్డ్లోకి వెళ్దాము, ఆ దాంట్లోని కెరియర్ మేక్ చేద్దాం అని చెప్పి అనుకుంటున్నాను.
యుఎస్ లో somaa స్టార్ట్ చేయబోతున్నారు.
యా, చాలా మంది అడిగారు యాక్చువల్లీ యూఎస్ లో కూడా, డాడీ కూడా చాలా రిక్వెస్ట్స్ వచ్చాయి, యూఎస్ లో మీరు స్టార్ట్ చేయండి అది. నేను అది చెప్తూ ఉంటాను డాడీకి, మీరు స్టార్ట్ చేయండి డాడీ, ఇక్కడ చాలా బాగుంటది మీ ఫుడ్ పెడితే అని. అదే చూస్తున్నారు డాడీ, ఫస్ట్ హైదరాబాద్ అది ఇది అంటున్నారు.
So will plan in US.
Yeah, one fine day.
Super, ఇంకో thumbnail దొరికింది. So thank you so much uncle, thank you Mounika గారు, thank you అండి.